Telugu రాష్ట్రాల ప్రజలకి చిన్నారి పెళ్లి కూతురు సీరియల్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇందులో ఆనందిగా అందరి మనసుని దోచుకుంది Avika Gor. అప్పట్లో ఆనంది, జగదీష్ క్యారెక్టర్స్ కి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉండేది. అంతలా ఈ సీరియల్ తెలుగు ప్రేక్షకుల్ని ఆకట్టుకుంది. అయితే ఇందులో ఆనంది పాత్రలో మెరిసిన నటి Avika Gor తాజాగా engagement చేసుకుంది. చిన్నారి పెళ్లి కూతురు సీరియల్తో ప్రతి తెలుగింటికి పరిచయమైన నటి Avika Gor తర్వాత ఉయ్యాల జంపాల సినిమాతో వెండితెరకి పరిచయమైంది. ఈ సినిమా సూపర్ హిట్ కావడంతో ఆమెకి వరుసగా ఆఫర్స్ వచ్చాయి. సినిమా చూపిస్తామామా, వధువు, ఎక్కడికి పోతావు చిన్నవాడా లాంటి సినిమాతో టాలీవుడ్ ప్రేక్షకులకి దగ్గరైంది. అయితే తాజాగా ఆమె engagement చేసుకుంది. ఇందుకు సంబంధించి ఫోటో సోషల్ మీడియాలో viral అవుతున్నాయి. నటి Avika Gor social media influencer అయిన మిలిందా చంద్వానితో లవ్ మ్యారేజ్ చేసుకోబోతుంది. ఈ మేరకు అత్యంత సన్నిహితుల మధ్య బుధవారం engagement జరిగింది. అందుకు సంబంధించి ఫోటోస్ కూడా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది అవికా. దీంతో ఆ పిక్స్ viral అవుతున్నాయి. అతడు ప్రేమ అడిగాడు, నేను భావోద్వేగానికి లోనయ్యాను, ఓకే చెప్పాను. అతడి మనసులో మాట చెబుతున్నప్పుడు నేను మూవీ లవర్గా మారిపోయా. Background score, slow motion dreams కనిపించాయి. అతను లాజిక్ గా ప్రశాంతంగా ఉన్నాడు. అతను అడిగినప్పుడు నా కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయంటూ Avika Gor ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఇక Avika Gor ను పెళ్లి చేసుకోబోయే మిలింద్ ఒక సామాజిక కార్యకర్త, వ్యాపారవేత్త, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్. ఆయన ఐఐఎం అహ్మదాబాద్ లో ఎంబీఏ పూర్తి చేశారు. ప్రస్తుతం క్యాంప్ డైరీస్ అనే ఒక ఎన్జీఓ నిర్వహిస్తున్నారు. అయితే 2019లో క్యాంప్ డైరీస్ ద్వారా Avika Gor, Milind మధ్య పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. అప్పటి నుంచి వీరిద్దరూ రిలేషన్లో ఉన్నట్టుగా తెలుస్తోంది.